యాలరా?
ఏందా మా ఊర్లోకి ఉత్సవాల్లో బొమ్మల పిల్లలు వచ్చినా అనేసి?
అయి నా కొడకల్లారా.
ఏ, ఏ.
ఏయ్!
నా పేరు.
ఇట్లా కొట్టుకుండేకా? అమ్మే, నీ కాళ్ళకి దండం పెడతా, రేపు పొద్దున్న మా ఇంటికాడికి ఎట్లా రా తండ్రి.
ఏలరా?
నా కొడుకు 3 రోజులు ఈ దొడ్డు కూర్చొని.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. ఓ, సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ, భక్తులను దీవించుమా. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా పసుపు కుంకుమ చందనము పాలభిషేకం, ఎర్రని కాసులతో పువ్వులతో నిన్ను కొలిచాము.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు.
అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు. అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు. అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ.
నీ అడుగులే తాళాలు.
అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు. అమ్మా దిక్కుల్ని దాటిన కీర్తి చూడు. వెయ్యి సూర్యుళ్ళై మెరిసిన శక్తిని చూడు. మనుషుల్లో దేవుడి భక్తుని చూడు.
నీ పాద సేవయే మాకు పుణ్యం. అమ్మా నీ చూపు సోకితే జన్మధన్యం.
అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. ధిన్నకు ధిన్నకుతా ధిన్నకు ధిన్నకుతా గల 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 ధిన్నకు ధిన్నకుతా. గజ్జలని కట్టి ఢమరుకమే పట్టి నాట్యమే చేయుట అమ్మకు ఇష్టం.
యాలరా
ఏందా మా ఊర్లోకి ఉత్సవాల్లో బొమ్మన పిల్లలు వచ్చిన అనేసి బాగా కామెడీ చేయాలని వస్తే ఇట్లా ఇట్లా పట్టినావే.
అయి నా కొడకల్లారా. ఇది నారాయణ, ఏమ్రి నా కొడుకు ఎంత కోపమా? ఓహోయ్ మా నాయన మా నాయన.
ఏడ మైకు కాదురా, నారాయణ అనద్దన్న కదా, మళ్ళా మా నాయన ఎలా
ఏమిరా? అయితే నారాయణ అనకూడదు, మా నాయన అనకూడదు,
అనకూడదు అంతే.
రెండు నాయనలు అనకూడదా?
రెండంటే ఇట్లా కాదు, రెండంటే ఇట్లా.
అట్లా అంటే బాత్రూమ్.
ఏ ఇట్లా పని అంటే బాత్రూమ్.
అబ్బా వేసేస్తువా దాని మూతి నువ్వు నాకు
ఏ
మాట మాటకొచ్చి పొట్టకోసలు అట్లా కాదు అట్లా కాదు అంటే
ఏ ఏ ఉండు నువ్వు, ఏం పడింది ఇప్పుడు నువ్వు?
కోల కోల హరిపేట మాలు బెంగలు
ఏ ఏ అది కాదు, దాని తర్వాత పాడింది ఏం పాట?
వానికి నేర్పిస్తే
ఏ వానికి కాదు ఈయనకి, దాని తర్వాత పాడింది ఏంది? అదెంత తుమ్మ చెట్టు అంటే అది పాడరు ఇప్పుడు.
పైతుమ్మ చెట్లు బోడి మేక దాని మూతి నువ్వు నాక.
ఏ
నేను వచ్చిన వైకారం ఏమన్నా తెలిసి ఉన్నదా?
తమరు చెప్పినా తెలుసును ప్రభు.
ఒరేయ్, నువ్వు చిన్నగా దండ పెట్టి చెప్తా ఉండా. అంటే పరమణ దేశం పాల్గొండ పరిపట్నం, అంటే పాల్గొండ పరిపాలన చేస్తున్నా.
పాల్గొండపురి పట్టణం.
నా పేరు ఏమ్రే?
నాకు ముందే చిర్ర ముక్కులు పైకి ముక్కుల్లోకి వెళ్ళిపోయి బట్టనేలా ఇట్లా కొట్టుకుండేకా.
అవురా, ఇలా కొట్టుకోవడము
నీ కాళ్ళకి దండ పెడతా, రేపు పొద్దున్న మా ఇంటికాడికి ఎట్లా తండ్రి?
ఎల్రా?
నా కొడుకు 3 రోజులు ఈ దొడ్డు కూర్చొని
నేను ఏలు పెడతానని చెప్తే సిస్టమ్ రా, పిల్లలు గుద్దలా కాదు.
సిస్టంలోనా చేసినామా?
తీసినావా?
నరసింహారెడ్డి చదల్లా వాడిని వాడుకోడు. నాకు రాగమా?
ఒరే
నాకు భయం లే. నువ్వు ఎన్ని సుగుట్లు తిన్నావు నేను ఒకటి చెప్పను. మాట అంటే మాట.
ఏం మాటరా? సుగుళ్ళ గురించి వాళ్ళు అడిగిరా? సుగుంట్లు తిన్నారా, పోలీలు తిన్నారా, మీరు ఆవలేకపోయింటారా, నీ ఎవరన్నా అడిగినారా? ఎవరికన్నా తెలిసినా? నువ్వు పోయి నువ్వు మైకుల్లో చెప్పి ఇంత సభలో నన్ను అవమానం చేస్తాండవే, నీకు న్యాయమేనా? నీకు ధర్మమేనా?
సరేలే బాబా.
ఎవరు బాబు నువ్వు?
అవునా అవునా, అలా తిరుగుతా
చిరుత. మరి చిరుత అనగా ఏమిటివి?
తిరుగుతామ్మా
ఎవరు?
బా. ఇదే నిజం కాదాడా, ఇది డూప్లికేట్ ఇదే.
అవును కదరా. రే
అయితే ఆడబిడ్డలేదు,
లేదు నాయనా.
ఆడబిడ్డలేక ఏడుస్తానే నువ్వు.
అవును బాబు.
అయ్యో తండ్రి, నా చేత కాదు కదమ్మా.
ఏయ్ ఏంది?
ఎక్కడ పిలుచుకొని పెట్టి నేను చూసినానమ్మా. ఆయన వెళ్ళిపోయినా అయికుంటే ఎమ్ముండదు, ఎమ్ముంటే అయికుండదు. ఎట్లా చెప్పెట్లు పుట్టిగా
అవురా మహామంత్రి,
వినడారంట
ఎక్కడ నా భార్య?
వస్తాంది పా. ఎట్లా పుట్టి చేస్తారనుకున్నారు బిడ్డలేమో. అబ్బా అదే మనకు మొగుడు వచ్చేస్తారా?
ఎవర్రా?
ఎంపగాడా
రే
నిన్ను చూడగా నా మనసు ఎంతో సంతోషంగా ఉంది.
పోరా బయట. రే పో బయట.
ఏమి చేస్తావు నువ్వు?
నేను మధ్యలోకి రాలేమో అనుకుంటా.
ఏం పని పిలుస్తా రావాలి నువ్వు.
యారో నువ్వు భార్య భర్త మధ్యలో నీకే ఆడుకోనా?
నేనేడా ఉంటాలే.
ఓ జోరాల
కొండమ్మ
నా దేవి భార్య
కొండమ్మ.
చూడగానే చిలిపి వలపు పొంగెనులే నా మదిలో వలపు ఏం చేస్తాడు నువ్వు? ఏం చేస్తాడు నువ్వు? మేమిద్దరు ఇక్కడ పవులిస్తాము, నువ్వు ఈ చోటనే కావులుండు.
పవలిస్తారు. ఇట్లా మాటలకే నాకు రేగిపోయేదే.
చాలరా?
మీరిద్దరు ఏదో ఆడు పండుకునే నేను కాపలా కాసేదేమే.
అవునరా, ఇంకెట్లా
అట్లా ఆడొద్దాడా? పదా చెరువు పక్కన పండుకుని
మాట్లాడుతురా?
అమ్మకు భయం కాకుండా ఉంటుంది నీ మొగ్గు.
ఏ నేనుండగా నా భార్యకేమిరా భయము?
అమ్మకు భయం కాకుండా ఉంటుంది. నువ్వు ఈ పక్క పండుకుని ఆతల పక్క పండుకుంటా.
నువ్వు అవసరం లేదు, మేమిద్దరు ఇక్కడ పౌలిస్తాము, నువ్వు ఈ చోటనే కావులుండు. అబ్బా
ఉండు, మా పెద్దమ్మ వస్తుందా? పెద్దమ్మ ఎంత పడింది కట్టింగ్?
నీకే నాకే
అది ఎంత కట్టింగా? ఆచార్యులు రెడ్డమ్మ గారు కూడా కళాకారులను ఆశీర్వదించి కొత్తపల్లి వాస్తవాలండి.
చూడు, నన్ను నాకైనా కొడతారేమో.
మగవాళ్ళు రాకపోయినా కూడా ఎంతో ధైర్యంగా ఇటుకొచ్చి మాకు కానుకలు సమర్పించారు. ఊరికే చెప్తుంది నీ కథ. ఇంకరా మా ఇంటికాడికి రాగి పిండికే చెప్తా. శనగ నూనె, అందుమా కొబ్బరి నూనె, ఇప్ప నూనె, పాలాయిలే,
పాల్డాలు కాదురా, పామాయిలే.
గోరీల మీద సుగుంట్లే. కా యాప్సేది తీసుకోండి, దోశలు బాగుంటాయా? ఈ ఊరు కాకపోతే మేము పుంగునూరుకు పోతామా? శనగ నూనె
ఏయ్ మానవ, ఎవరవయ్యా నీవు?
ఎప్పెవరమ్మా తేపలు తేపలు ఉన్నాడు.
ఎవరు మానవ నీవు?
మానవ మానేదిలే, నా సొత్తు నేను తాగుతా, తలకు పోసుకుని తగ్గి పెట్టుకుంటా.
అవును, ఇంకేమి?
నువ్వెవరు అయ్యా మానవ అనేకే? నోర్మయ్.
ఏం మానవా, ఎవరు నీవు?
ఎవరన్నా కానీ శనగ నూనె కాళ్ళ ఆనందం కాళ్ళ?
మానవ, అలాంటి మేము ధరించమయ్యా.
అలాంటివి ధరించరు.
అవును.
పొద్దున్నే నేను ఎదురొచ్చినావా బోని చేయకపోతే బలు శబ్బర్నా కొడుకు నేను.
బోని బోని అనగా ఏమిటయ్యా అది?
బోని అన్నా కూడా తెలదా?
అలాంటి మాకు తెలియదు మానవ.
ఇంక బాగా జరిగింది ఇట్లా వ్యాపారమా. యో ఇంతకీ ఎవరు నువ్వా?
మానవ, మేము దేవతలము.
ఏందే?
దేవతలమయ్యా మేము.
ఆ పక్క చెరువులో దేవత నిన్న మీరేనా?
ఛీ! మానవ, అలాంటి వాళ్ళం కాదు మేము. పైన ఉండే దేవతలం మేము.
ఏడుంటారా?
పైన.
ఏం మీరు చచ్చిపోయినారేమే?
ఏయ్!
పరమాత్మ ఓయమ్మా.
నీ మొగ్గు పోయినానే ఏం రాగం నీకు?
దగ్గర
ఎగసెక్సి పడి చచ్చిపోతావు నువ్వు. ఉమ్మ నీరు ఏమన్నా అయిపోతే ఊరు కట్టిస్తారు నీకు.
ఉమ్ము నీరు కాదురా, చెమ్ములా నీళ్ళు.
ఏందో ఒక నీరు ఉండరు నువ్వా?
నాయనా మహామంత్రి.
ఎక్కలే.
ఓయమ్మా నాయనా.
అయ్యా దా ఎట్లా వేసినాను అనుకో తల్లి బిడ్డ ఒకటేసారి జంపు పైకే. కలకల కమ్మల పక్కన మాట స్వామి పైన పోతానే. ఊపేస్తే అట్లే ఆ పాపను పట్టుకొని నేను అట్ట ఊపేస్తా.
నీ మగ్గుముయ్య, ఆ పాప నువ్వు గుమ్మరా, నా పని పట్టినావు పట్టువా?
ఆ పాపను కదా నేను పట్టుకొని నిండా.
ఎవరిడా?
నేను ఇంకా ఆ పాప అనుకోనే ఉంటాను. వాడే నిండా ఆ పాప నేను.